Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క ఆలోచనలు అప్పుడు ఎలా ఉండేవి, ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నాయి చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. అప్పటి సిచ్యువేషన్కి ఒక 5 కార్డ్స్, అలాగే ఇప్పటి సిచ్యువేషన్స్కి ఒక 5 కార్డ్స్ అయితే తీస్తానండి. అప్పటి సిచ్యువేషన్స్కి అంటే మీతో ఉండే సిచ్యువేషన్స్కి మీ వ్యక్తి ఎలా బిహేవ్ చేసేవారు. 3, 4, 5, అలాగే నెక్స్ట్ వచ్చేసి 6. ఇవి ఇప్పుడు ప్రజెంట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్కి ఉండి ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నారనే దానికి. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే వీటికి టారో కార్డ్స్ క్లారిఫికేషన్గా తీసుకుంటూ చెప్పుకుందామండి. ఇప్పుడు మీ వ్యక్తి అయితే తనను ఒక జోకర్ లాగా ట్రీట్ చేస్తూ ఉన్నారని సఫర్ అయితే అవుతూ ఉన్నారండి. అంటే తను సాటిస్ఫైడ్గా లేరు. మీతో ఉంటేనే సాటిస్ఫాక్షన్ అయినా లైఫ్ అనేది ఉండదు. మనీ అనేది సంపాదించుకోవడానికి థర్డ్ పార్టీస్ తనకి అన్నీ ప్రొవైడ్ చేస్తారు అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉండేవి. బట్ తను ఫెయిల్ కావడం అయితే జరిగిందండి. తనను ఒక కామెడీ పీస్ లాగా చూస్తూ ఉన్నారని మీ పర్సన్ అయితే చాలా వెక్కి వెక్కి వేడుస్తూ ఉన్నారండి. చూద్దాం. ఈచ్ అండ్ ఎవ్రీ కార్డుకి టారో కార్డ్ అయితే క్లారిఫికేషన్గా తీద్దామండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 5 ఆఫ్ కప్స్ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే తను చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. తప్పు చేశారు అనే ఫీల్ తన లోపల అయితే ఉంది. అంటే ఇవ్వకూడని వాళ్ళకి ఓవర్ ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా చూస్తూ మీకు పెయిన్ అయితే ఇచ్చారు. అప్పటి సిచ్యువేషన్లో తను ఎలాగున్నారంటే ఒక స్నేక్ వచ్చిందండి. అంటే మీరు తనని మంచి వాళ్ళే అని మీ వ్యక్తిని మీరైతే నమ్మడం అయితే జరిగిందండి. కానీ తను మీ వెనకాల గోతులు తీస్తూ లవర్స్ కార్డ్ వచ్చింది. థర్డ్ పార్టీ తోటి ఫిజికల్ అట్రాక్షన్ తోటి తను వెళ్ళడం అనేది అయితే జరిగింది. అంటే మిమ్మల్ని మీ లైఫ్లో వదిలేసి తన స్వార్థం అనేది తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. మీరు ఏమైపోతారు, మరి ఈ క్షణాన వదిలిపెట్టి పోవచ్చునా లేదా అని తను ఆలోచించలేదు. తనకప్పుడు థర్డ్ పార్టీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్ అన్ని ఆఫర్స్ అనేటివి చూపెట్టారు. వాళ్ళు ఎలాంటి నేచర్ తోటి ఉన్నారని మాత్రం గమనించలేదు. ఆ విధమైన ఆలోచనలు అయితే ఉన్నాయి. మీకు విష స్వభావం అనేది మీతోటి ఉండి థర్డ్ పార్టీకి ప్రేమ అనేది పంచారండి అప్పుడు మీతోటి ఉన్నప్పుడు. ఎలోన్ అంటే ఇంకా మిమ్మల్ని ఎలోన్గానే అంటే ఒంటరి వాళ్ళని చేసేసి తనకి మీరుంటే ఎలాంటి జస్టిస్ న్యాయం అనేది జరగదు అనుకుంటూ థర్డ్ పార్టీకి న్యాయం చేయడానికే తను వెళ్ళాను. సఫర్ అవుతూ ఉన్నారండి ప్రజెంట్ సిచ్యువేషన్లో. అంటే ఇప్పుడు తన యొక్క తప్పు ఏంటనేది తను తెలుసుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ అప్పుడు మీతోటి ఉన్నప్పుడు మీ వ్యక్తి ఎలా ఉండేవాళ్ళంటే జస్టిస్ కార్డ్ అంటే థర్డ్ పార్టీకి న్యాయం అనేది చేశారు. కానీ మిమ్మల్ని మీ లైఫ్లో వదిలేశారు. వదిలేసి తను మీ పట్ల స్వార్థ బుద్ధి అనేది చూపించడం అనేది జరిగింది. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ మీరు లవబుల్గా జెన్యున్గానే ఉన్నారు. బట్ తను ఫేక్గా లేని ప్రేమ ఒలకబోస్తూ తన యొక్క అవసరాలు, తన యొక్క ఫ్యామిలీ గ్రోత్ కానీ, తనని తాను కానీ తన ఫ్యామిలీని కానీ డిస్టర్బెన్స్ చేయలేదు. తను మిమ్మల్ని మీ యొక్క ఫ్యామిలీని డిస్టర్బెన్స్ చేశారు. ఈరోజు ఆ వ్యక్తి మిమ్మల్ని నడి రోడ్డు పైన నిల్చోబెట్టడం అనేది జరిగింది. అగో అలాంటి ఒక అంటే సైకో మెంటాలిటీ పర్సన్ మీతోటి ఎప్పుడు గొడవలు పడుతూ ఆర్గ్యూ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే ఎప్పుడెప్పుడు తనకు ఆల్రెడీ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వముందుకే తనకు థర్డ్ పార్టీ తోటి పరిచయం ఉంది. తనతోటి వెళ్ళడం కోసం ఎప్పుడు అవకాశం కోసం చూస్తూ ఉండేవారు. టైం రాగానే మిమ్మల్ని ఒక దెబ్బలాగా తీసేసి తన థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది అయితే జరిగిందండి. తను మీతోటి ఉంటే మీరు టాక్సిక్ పీపుల్ అని, మీరు మంచివారు కాదని, మీరు మ్యానిపులేట్ చేస్తారని, మీరు చెడ్డ వాళ్ళని, థర్డ్ పార్టీ మంచిది, థర్డ్ పార్టీ కోసం చాలా త్యాగాలు కూడా చేసేసి మీ పర్సన్ బాధతోటి వెళ్ళడం అనేది జరిగింది. అంటే ఒక సాక్రిఫైజింగ్ లాగా మిమ్మల్ని చేసేసి, అంటే ఇక్కడ నిజమైన వాళ్ళని అబద్ధంగా, అబద్ధమైన వాళ్ళని నిజంగా అనుకొని మీ పర్సన్ మీతోటి ఉన్నప్పుడు థర్డ్ పార్టీ కోసం వెళ్ళడం అయితే జరిగిందండి.
ఎస్కేప్ అంటే మీకు ఎలాంటి సిచ్యువేషన్లో ఏం జరుగుతుందో అర్థం కాని స్థితిలో కూడా మీ నుంచి ఆ పర్సన్ ఎస్కేప్ అయ్యి కూడా వెళ్ళడం అనేది జరిగింది, తప్పించుకొని వెళ్ళారు. అంటే మీరు తనని చేజ్ చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి. బట్ తను థర్డ్ పార్టీకే కమిట్మెంట్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. ఇలాంటి ఆలోచనలతోటి మీ లైఫ్లో మీతోటి ఉన్నప్పుడు తను థర్డ్ పార్టీ పైన ఉండే ఫీలింగ్స్ ఆ విధంగా ఉన్నాయి. ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఇప్పుడు ఏం ఆలోచిస్తూ ఉన్నారో చూద్దాం. ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి ప్రతిరోజు కుస్తీలు పట్టిన జీవితం అవుతుంది. అక్కడి నుంచి ఎప్పుడు ఎస్కేప్ అవుదామా అని చూస్తూ ఉన్నారు. తనకి వే అనేది కనిపించడం లేదండి. అంటే తన ఆ రేస్లో విన్ అవుతానా లేదా అని తనకి క్లారిటీ లేని జీవితం అనేది అనుభవిస్తూ ఉన్నారు. తను ఇప్పుడు అక్కడి నుంచి ఎస్కేప్ కావాలని చూస్తూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ ఫైనాన్షియల్గా తనని లాస్ చేసింది. ఇక్కడ కుస్తీలు వచ్చేసింది, ఇక్కడనేమో మనీ కార్డు రావడం అయితే జరిగింది. అది కూడా ఫైనాన్షియల్ పరంగా అన్ని విధాలుగా లాస్ అనేది చేసి మీ వ్యక్తిని పంపించేస్తుంది. అంటే తనకి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ గ్రోత్ అనేది లేదు. తనని ఒక కామెడీ పీస్ లాగా చూస్తూ ఉన్నారు. ఆల్రెడీ మనకి ఇంత ముందుకు జోకర్ కూడా రావడం అయితే జరిగింది. అలా చూస్తున్నందుకు కూడా ఈ యొక్క వ్యక్తి యొక్క ఆత్మాభిమానం అనేది దెబ్బతిని కూడా తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. తను చాలా హర్ట్ అవుతూ ఉన్నారు. తనకి వే అనేది కనిపించడం లేదండి. థర్డ్ పార్టీ ఇప్పుడు తనకి ఎలాంటి పెయిన్ ఇస్తుందంటే తన యొక్క శరీరానికి గాజు పెంకులు అన్నీ గుచ్చుకుంటే ఆ పెయిన్ ఏ విధంగా అయితే ఉంటుందో అలాంటి పెయిన్ అనేది ఇస్తుంది. ఇప్పుడు మీ వ్యక్తి ఒక మ్యాజిషియన్ లాగా థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు మీ యొక్క స్ట్రాంగ్ పాయింట్స్ ఏంటి, వీక్ పాయింట్లు ఏంటి, మిమ్మల్ని ఎలా పడగొట్టాలి, మళ్ళీ తన లైఫ్లోకి ఎలా తెచ్చుకోవాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఒక విధమైనగా చెప్పకనే తను ఇండైరెక్ట్గా చెప్తూ ఉన్నారనమాట. మీకు మీతోటి రీయూనియన్ కావాలని మీ వ్యక్తి అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే తనకైతే ఉందండి. మిమ్మల్ని మీ వ్యక్తి ఇప్పుడు టూ మచ్గా అన్కండిషనల్గా ప్రేమిస్తూ ఉన్నారు. అంటే ఈ వ్యక్తి ఏంటంటే రెండు పడవల పైన ప్రయాణం చేస్తారండి. తనకి ఏది కంఫర్టబుల్గా ఉంటే తను దాంట్లోకి షిఫ్ట్ అవుతారు. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీని బ్యాట్ చేసేసి మీ లైఫ్లోకి రావడం, మిమ్మల్ని బ్యాట్ చేసేసి థర్డ్ పార్టీలో లైఫ్లోకి వెళ్ళడం, ఇలా తను ప్లేయర్ లాగా కొన్ని చీటింగ్ ఎనర్జీస్ తోటి అంటే తన యొక్క స్వభావంలోనే అలా ఉంటుంది. కొందరికి బ్లడ్లోనే ఉంటుంది అని అంటారు కదా, తన లోపల కూడా లిటరల్లీ అలాంటి జెన్యున్సే అంటే జీన్సే ఉన్నాయి. అతను జెన్యున్ పర్సన్ అయితే కాదు. ఇప్పుడు అక్కడ దెబ్బ పడింది కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అయితే కావాలని లిటరల్లీ మీరు ఎలాంటి మిస్టేక్ కూడా చేయలేదండి వ్యూవర్స్. అంటే ఏదో మీరు తనకి ఫిజికల్గా, మెంటల్గా, మనీ వైజ్గా మీరు ఎప్పుడూ తనకి ఆల్ ఇన్ వన్గా చాలా డెడికేటెడ్గా అన్కండిషనల్ లవ్ అనేది ఇచ్చారు. అంటే దాన్ని టేక్ it గ్రాంటెడ్గా పర్సన్ తీసుకున్నారు. మీరు మీ వ్యక్తికి ఎలాంటి లోటు అనేది చేయలేదు. చిన్న చిన్న క్లాషెస్ వచ్చేది, కానీ అవేంటంటే సర్దుకుంటే అడ్జస్ట్మెంట్ అవుతాయి. కానీ దాన్ని తను చాలా పెద్దగా చేసేసి చిన్న గొడవని కూడా మీ పర్సన్ ఇంత పెద్దగా చేసేస్తారండి. అంటే అదంటారు కదా, గోటితోటి పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకురావడం అని అంటారు కదా, అలాంటి ట్రిక్స్ అన్ని ప్లే చేస్తారనమాట. అంటే తన అవకాశం కోసం, తన యొక్క లగ్జరీ లైఫ్ ఎంజాయ్ ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం మిమ్మల్ని ఒక అందులో చెస్ ఆటలో పాములు కదపడం అని అంటారు కదా, అలాగా మిమ్మల్ని ఒక క్యాటలిస్ట్ లాగా మీ పర్సన్ వాడాడు. అంటే తను అనుకున్న గోల్కి రీచ్ కావడానికి మిమ్మల్ని బ్యాట్ చేస్తూ మీ క్యారెక్టర్ మంచిది కాదని, లేదంటే మీకు మనీ పరంగా లెస్ అని, మనీ పరంగా లెస్ ఉంటే సంపాదించుకోవాలి, క్యారెక్టర్ ఎందుకు లెస్ అయితే తను కరెక్ట్ పర్సన్ అయినాక కాదు కదా. ఇవన్నీ ఏంటంటే ఎదుటి వాళ్ళ అంచనా వేయలేరు, తనే అన్నీ తెలుసు అనేలాగా ఇలాంటి చీప్ ట్రిక్స్ అన్నీ ప్లే చేస్తూ ఉండే పర్సన్ అనమాట. తను మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకొని ఆడుకొని మిమ్మల్ని థర్డ్ పార్టీ అంటే ఏ విధంగా వెళ్తున్నారో కూడా తెలియదు. ఇక్కడ టాక్సిక్ అని మిమ్మల్ని బ్యాడ్గా పోర్ట్రేట్ చేసేవాళ్ళు థర్డ్ పార్టీ కోసం బాధతోటి క్యారీ చేసుకుంటూ తన లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగిందండి. ఎస్కేప్ అంటే ఎప్పుడు ఎస్కేప్ అవుతారో తెలియదు. మీకు ఆన్ అండ్ ఆఫ్స్ చేయడం అంటే మీ పర్సన్ ఇప్పుడు మీరు సెపరేషన్లో ఉండి కూడా 2-3 ఇయర్సే కావచ్చు, అంతకంటే ఎక్కువైనా కావచ్చు, కానీ మీకు ఎప్పుడు కూడా పీస్ అనేది లేదు తనతోటి ఉంటే. మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడమే, ఏ రోజు కూడా మిమ్మల్ని పట్టించుకోరు. మీకు వేలకి ఏది కావాలనేది కూడా ప్రొవైడ్ చేయరు. మీవన్నీ మాత్రం లాక్కుంటారు. మీరు ఒక జాబ్ హోల్డర్ అయినా, మీరు ఏదైనా చేసినా కూడా, మీరు ఏదైనా టీచర్ అయినా, లేదంటే ఏదైనా నర్స్గా చేసినా, లేదంటే ఒక డాక్టర్గా ఉన్నా, మీరు ఒక ల్యాబ్ టెక్నీషియన్గా చేసినా, మీరు ఏదైనా షాప్లో వర్క్ చేసినా, మీరు ఎనీ వర్క్ చేసినా, మీరు ఎలాంటి జాబ్ చేసినా తను మీవే లాక్కోవడం తప్ప తన నుంచి మీకు వచ్చిందంటూ ఏది ఉండదు. అంటే అక్కడ ఎలా ఉంటుందంటే మీరు ఇన్ టైంలో ఇచ్చే మనీ తీసుకుంటారు, మీ తీసుకొని మీ పర్సన్ మీ పైన పెత్తనం అనేది చేలాయిస్తూ మిమ్మల్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారు. వాళ్ళు మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా మీ పర్సన్ యొక్క మైండ్ సెట్ ఏంటంటే నార్సిస్టిక్ మెంటాలిటీ, సైకో మెంటాలిటీ ఉంటుందండి. తను ఎప్పుడు ఏ క్షణాన ఊసర వెళ్ళి రంగులు మారుస్తుంది కదా, అలాగే మీ పర్సన్ ఎప్పుడు ఎలా మారుతారో తనకే తెలియదు. తనని ప్రతిసారి అంటే మనకు మన చేతిలో రిమోట్ ఉంటుందనుకోండి, దానికి ఎలాగో జీవం ఉండదు కాబట్టి మనం ఏది ప్లే చేస్తే అది ప్లే అవుతుంది. ఈ పర్సన్ ఎక్కడెక్కడ వాళ్ళని మీట్ అవుతారో, ఏ సిచ్యువేషన్ని ఎలా చూస్తారో, దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో తనకే తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో తనతోటి ఉండడం కూడా మీకు ఎలా అంటే ప్రతిరోజు దినదిన ఒక గండంలాగా క్రియేట్ చేశారనమాట. అలా చేసేసి మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తూ మీరే మంచి వాళ్ళు కాదు, తనే గుడ్ పర్సన్ అనిపించుకోవడానికి తను ఏంటంటే రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ అది తన చుట్టూ ఉన్న సొసైటీ కూడా తనని గమనిస్తూ ఉంది.
జనాలేమో <clears throat> అంత వెర్రిపప్పలు కారు కదా. అంటే వీళ్ళింట్లో గొడవకి వాళ్ళకేం సంబంధం లేదు కదా, వాళ్ళు హ్యాపీగా సినిమా చూసినలాగా చూస్తారు. అంటే మీ పర్సన్కి ఏంటంటే సొసైటీలో తను ఎక్కడైతే ఉన్నారో అక్కడ గుడ్ పర్సన్ అని అనిపించుకోవాలి, మిమ్మల్ని బ్యాడ్గా పోర్ట్రేట్ చేయాలి. అది మీ రిలేటివ్స్లోనైనా, ఫ్రెండ్స్లోనైనా, లేదంటే చుట్టూ ఉన్న సొసైటీ చుట్టూ అలా మిమ్మల్ని ఒక స్టాంప్ వేసేసి అంటే మీ క్యారెక్టర్ మంచిది కాదని, లేదంటే మీకు మనీ పిచ్చి ఉందని, ఇలా రకరకాల అని, లేదంటే తనని వేలకు పట్టించుకోరని, మీ లోకం మీకే అనేసి ఇలా తన్ను చేసేటివన్నీ కూడా మీ పైన రుద్దుతూ మిమ్మల్ని బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తూ తన యొక్క పబ్బం అనేది గడవడం. అంటే థర్డ్ పార్టీకి ఏం చెప్తారంటే అక్కడ థర్డ్ పార్టీ కొంచెం తనకు కొన్ని ప్రతి మనిషికి వీక్ పాయింట్స్ అనేటివి ఉంటాయి. కొందరికి మనీ పరంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, కొందరికి ఫిజికల్ అట్రాక్షన్, ఇలా రకరకాలే. అంటే వాళ్ళ జీవితంలో ఆగిపోయిన కోరికలు, అలాంటి వాళ్ళ యొక్క మనస్థితిని అది చూజ్ చేసుకొని మీ పర్సన్ వారి లైఫ్లోకి వెళ్ళి మీకు అన్యాయం చేయడం, ఇలా అయితే తనకు అదొక వేటలాగా అయిపోయిందండి. అలా చేస్తూ ఇప్పుడు తను ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఇమ్మెచ్యూర్డ్గానే ఆలోచిస్తున్నారు, కానీ మెచ్యూరిటీగా అయితే లేరు. అంటే థర్డ్ పార్టీ తనని అలా ట్రీట్ చేసేసింది అనమాట. ఇప్పుడు అదంతా తను క్యాచ్ చేసేసుకొని మళ్ళీ మెచ్యూరిటీగా ఆలోచించాలి, ప్రతిదీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలి. చాలా అగ్రెసివ్నెస్ తోటి అయితే ఉన్నారండి, కోపంతో ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ మీద ఆ కోపం అంతా చూపెట్టను లేరు, అలాగని దిగమింగుకోను లేరు. అలాంటి సిచ్యువేషన్లో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారండి. చాలా పెయిన్ అనేది అయితే అనుభవిస్తూ ఉన్నారు. అదర్ లవ్ అంటే థర్డ్ పార్టీ లైఫ్లో అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. ఇది చూసి తను తట్టుకోలేకపోతున్నారు, పెయిన్ అనేది వస్తూ ఉంది తనకి. ఎంప్రెస్ అంటే తన లైఫ్లో తనకంటే ఇంపార్టెన్స్ వాళ్ళు ఉండడం వల్ల మీ వ్యక్తి ఎంప్రెస్ వచ్చింది. అంటే ఇక్కడ థర్డ్ పార్టీని ఎంప్రెస్ లాగా అనుకోవడం లేదు, థర్డ్ పార్టీ తోటి ఆల్రెడీ సెపరేషన్ కావాలనే కోరుకుంటూ ఉన్నారు. ఫైనాన్షియల్గా క్లాషెస్ అనేటివి వచ్చేసినాయి ఇక్కడ. మీ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీరు వారి కళ్ళకి అందంగా, అట్రాక్టివ్గా, జెన్యున్గా కనబడుతూ ఉన్నారు. అంటే తనకి ట్రూ లవ్ ఏది, ఫేక్ లవ్ ఏది అనేది అర్థమైంది. అంటే మీ లైఫ్లో ఉన్నప్పుడు థర్డ్ పార్టీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్, ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని విధాలుగా లాస్ అనేది అయిన తర్వాత మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ వ్యక్తి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. డార్క్ సైడ్ అంటే ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్కి చీకటి లైఫ్ అనేది చూపెట్టింది. అంటే తనకి వెలుతురు అనేది లేకుండా చేసేసింది లైఫ్లో. అలా చేయడం వల్ల కూడా అక్కడ గొడవలు అయితే అవుతున్నాయి. ఈ గొడవలు కూడా ఎండ్ అయ్యే స్టేజ్కి వచ్చేసినాయి. మీ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి అయితే వస్తారు. అంటే ఇప్పుడు తను నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేయడం వల్ల మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పట్ల అట్రాక్షన్ అయితే ఉంది, మిమ్మల్ని ట్రూగానే లవ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఎలాంటి వారు, థర్డ్ పార్టీ ఎలాంటి వారు అన్నీ కూడా తనకైతే అర్థమైందండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశిలో వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా రావడం అయితే జరిగింది. ఆల్ సైన్స్ అయితే వచ్చాయండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 21, 28, 6, 13, 8, 23, 12, 9, 24, 19, 5 ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే లెటర్ అండి, మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter S letter, M letter, P letter, A letter, H letter, V letter, W letter, T letter, I letter, L letter, J letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.